అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈ ఎండాకాలంలో ఎన్ని కూరలు ఉన్నా ఏదో ఒక rasam లేనిదే కడుపు నిండా అన్నం తినలేమండి. వండుకున్న కూరలన్నీ పక్కన పెట్టేసి ఒక్క రసంతోనే తినేయగలిగే టమాటా రసాన్ని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమాటా rasam పెట్టడానికి నాటుకాయల్ని బాగా పండినవి తీసుకోండి. టమాటాలు నాటువి దొరికితే ఖచ్చితంగా తీసుకోండి. ఈ నాటుకాయలతో పెట్టుకున్న rasam చాలా టేస్టీగా ఉంటుంది. తీసుకున్న టమాటాలను క్లీన్ చేసుకుని బాగా పండివైనప్పుడు ఇలా చేత్తోనే స్మాష్ చేసుకోండి. ఇలా చేయడం మీకు ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీ జార్లన్నా వేసుకుని ఒక స్ట్రైనర్లో వేసి వడబోసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా రసంలో మన రసానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. టమాటా పులుపు సరిపోదు కాబట్టి ఉసిరికాయ చేతంత చింతపండు కూడా వేసుకుని కలుపుకోండి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకుని రసంలో వేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న ఒక ఆనియన్ని, రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా రెడీ చేసుకున్న రసాన్ని స్టవ్ పై పెట్టుకోండి. ఇందులో కరివేపాకు రమ్మను కూడా వేసుకోండి. ఈ rasam ఎంత బాగా మరిగితే మనకు టేస్ట్ అంత బాగుంటుందండి. ఇందులో చింతపండు చాలా తక్కువగా వేస్తాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా దీన్ని హాయిగా తీసుకోవచ్చండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకుని వేయించుకోండి. ఆనియన్ బాగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని వేసి వేయించుకోండి. కట్ చేసుకున్న ఎండుమిర్చిని కొద్ది కరివేపాకు రెమ్మను కూడా వేసి పోపును బాగా వేగనివ్వండి. పోపు బాగా వేగిన తర్వాత మరిగించుకున్న టమాటా రసంలో వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి, వేడివేడిగా మన టమాటా rasam రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే టమాటా రసాన్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.